ట్రాఫిక్ రూల్స్ పాటించకుంటే పోలీసోళ్ళు బండ్లాపి చలాన్లు కొడతారనో కేసులు పెట్టి జైలు వేస్తారనో భయపడతారు రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళు. కానీ మర్యాదగా చేతులెత్తి మొక్కినా భయపడుతున్నారు కొంతమంది. అవోళ్ళ రెండు చేతులతోటి దండం పెట్టి వాహనదారులను వణుకు పుట్టిస్తున్నారు కొందరు రవాణా శాఖోళ్ళు, పోలీసోళ్ళు గీతీర్లా.
అమ్మ జన్మనిస్తుంది, హెల్మెట్ సీట్ బెల్ట్ పునర్జన్మనిస్తుంది. మస్తుందిలే ట్యాగ్ లైన్. Telangana రవాణా శాఖోళ్ళు రోడ్డు ప్రమాదాల నివారణ కోసం వాడుకుంటున్న కొత్త ట్యాగ్ లైన్ ఇది. మొన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ ఇచ్చిన మెసేజ్ను ఫాలో అప్ చేసుకుంటా ప్రమాదాల మీద అవగాహన కల్పిస్తున్నారు అంతటా గిట్లా.
దయచేసి మీరు అందరూ ఎప్పుడు వెళ్ళినా కానీ కార్లో సీట్ బెల్ట్ పెట్టుకోండి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి రవాణా శాఖ అధికారులు వీళ్ళు కార్ల సీట్ బెల్టులు పెట్టుకోకుండా పోయేటోళ్ళను ఆపి చలాన్లు కొట్టి బెల్టులు పెట్టించి గులాబీ పూలు ఇచ్చి మరీ సాగనంపుతున్నారు గిట్లా.
కారు పల్టీ కొట్టినా కానీ సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
ఇక ఈ తమ్ముడు చూడు, సీటు బెల్ట్ ఎట్ట పెట్టుకోవాలో కూడా తెలియనట్టుందిగా. బెల్ట్ పెట్టుకోమనగానే నడుముకు చుట్టుకుంటుండు. ఓ తమ్మి, బెల్ట్ భుజం మీదంగా రావాలి, నేర్చుకోజరా. సత్తుపల్లి ఎంవీఐ అధికారులు అట్ట చేస్తుంటే ఇక Bhadrachalam unit motor vehicle inspector సార్ను చూడు. చూస్తున్నారా ఈ సార్ను రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటా బండ్లు ఆపి హెల్మెట్ పెట్టుకుంటూ ఎంత ముఖ్యమో వివరంగా చెప్తుండు అవి పెట్టుకోకుండా పోయేటోళ్లకు.
తల మీదే రక్షణ మీదే. ఎవరి తలని ఎవరు రక్షించుకోవాలా? మీరే కదా, అంతే కదమ్మా. తప్పనిసరిగా తలకి హెల్మెట్ పెట్టుకోండి.
అయితే సార్ ఇట్లా దండం పెట్టుకుంటా చెప్తుంటే హెల్మెట్ లేకుండా వచ్చిన వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూడు. అరే ఇది నిజమేనా కలగంటున్నావా అన్నట్టు ఎట్లా బీరిపోయి భయం భయంగా చూస్తున్నారో ఎన్నడు చూడని సీనాయే మరి. ఇక అట్టనే హెల్మెట్లు పెట్టుకొని పోయేటోళ్ళకు కూడా గులాబీ పూలిచ్చి మెచ్చుకుంటుండు.
ఎప్పుడు ఇదే విధంగా హెల్మెట్ ధరించండి మీరు కూడా.
మరి ఇదెక్కడి మర్యాద సారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారా అని అంటే,
అమ్మ జన్మనిస్తుంది, హెల్మెట్ లేదా సీట్ బెల్ట్ పునర్జన్మనిస్తాయని మనం అర్థం చేసుకోవాలి. తప్పనిసరిగా ఈ యొక్క రోడ్డు నియమ నిబంధనల్ని ప్రతి ఒక్కరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఆచరిస్తూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకుంటూ మిగిలిన వారిని కూడా ఎడ్యుకేట్ చేస్తూ అందరినీ ఆచరించే విధంగా చేసుకుంటూ పోయినట్టయితే ఒక రోడ్డు ప్రమాదం జరగని రోజు వస్తుంది. తల వంచి నమస్కారాలు చేస్తూ కోరుతున్నాను.
ఈ జనవరి నెలంతా రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుపుతున్నారట రవాణా శాఖ వాళ్ళు. అదిగాక ఈ నడమ శితమవుతున్నాయి కదా టక్కర్లు రోడ్ల మీద. మంత్రి పొన్నం సార్ కూడా స్ట్రాంగ్ మెసేజే ఇచ్చిండట. అందుకే మొదలిట్లా మర్యాదగా చెప్పి రెండోసారి కూడా ఇట్లనే చేస్తే చలాన్లు పనిష్మెంట్లతోని బుద్ధి చెప్తామంటున్నారు.
నీకెందుకు దండం పెడుతున్నా హెల్మెట్? అమ్మ మీకు కూడా దండం పెడుతున్నా. ఎందుకు?